J P nine news కి స్వాగతం. ఒకవైపు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం, మరోవైపు డెబ్బై మీటర్ల ఎత్తు నుంచి పరవళ్లు తొక్కుతున్న జలపాతం క్రింద ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ యువతీ యువకులు చిన్న పెద్ద తేడా లేకుండా అంతా కేరింతలు కొడుతూ సెల్ఫీలు దిగుతూ మైమరిచిపోయిన సంఘటన మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండల కేంద్రం శివార్లోని బయ్యారం పెద్దగుట్టపై గల పాండవుల జలపాతం వద్ద చోటు చేసుకుంది. బయ్యారం మండల కేంద్రానికి నాలుగు కిలోమీటర్ల దూరంలోని బయ్యారం పెద్దగుట్టపై ఎడతెరిపి లేకుండా వర్షాలు కురిసే సమయంలో పైనుంచి కిందికి వర్షపు నీరు జాలువారుతూ ఉంటుంది. ఇది చూపరులను అమితంగా ఆకర్షిస్తోంది. చుట్టూ పచ్చని చెట్లు, ఎత్తైన కొండలు, పక్షుల కిలకిల రాగాలు, ప్రశాంత వాతావరణం కావటంతో సెలవు రోజులలో చుట్టుపక్కల జిల్లాల నుంచి యువతీ యువకులు పెద్దగుట్ట వద్దకు చేరుకుని గుట్టపై రెండు కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేస్తూ పాండవుల జలపాతం వద్దకు చేరుకుంటారు. జలపాతం కింద స్నానాలు చేస్తూ జలకాలాడుతూ మైమరిచిపోతారు. గుర్తుగా ఫోటోలు, సెల్ఫీలు దిగుతారు. అరణ్యవాసం సమయంలో పాండవులు ఈ గుట్టపై సంచరించారని, అందుకే దీనికి పాండవుల జలపాతం అని పేరు వచ్చిందని స్థానికులు చెబుతారు. పాండవుల జలపాతం జల సవ్వడులను విని ఆ జలాల హోయలను చూడగానే తమను తాము మర్చిపోతారు. ప్రకృతి రమణీయ దృశ్యాలను చూస్తే మనసు సంతృప్తి చెందుతుంది. రెండు కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేస్తూ వచ్చిన అలసటను కూడా వెంటనే మాయమైపోతుంది. ఇక సామాజిక మాధ్యమాల ద్వారా విని చూసిన పర్యాటకులంతా ఇక్కడ ఎలాంటి సౌకర్యాలు లేకున్నా సరదాగా గడిపేందుకు, ప్రకృతిని ఆస్వాదించేందుకు జలపాతం వద్దకు చేరుకుని అంతా ఎంజాయ్ చేస్తారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు, అటవీ శాఖ అధికారులు పర్యవేక్షిస్తూ ఉంటారు. ప్రభుత్వం పర్యాటక ప్రాంతంగా గుర్తించి కనీస ఏర్పాట్లు చేస్తే దీనికి మినీ బోగతగా ప్రాచుర్యం సంతరించుకుంటుంది.
హలో.
పడ్డపు సాక్షిలో.
మా వంటలాక మాట్లాడింది.
ఖమ్మం ఖమ్మం. అవును.
ఏంటి ఎట్లా?
ఏటీవీ అన్న, యూట్యూబా?
సాక్షి.
సాక్షియా? హాయ్.
ఎక్కడ ఎక్కడ?
ఖమ్మం ఖమ్మం.
మాట్లాడరా రెండు ముక్కలు?
మాట్లాడు.
ఏ ఛానల్?
సాక్షి.
మాట్లాడరమ్మా.
అంటే ఇట్లా ఇంతకంటే వేరేలా ఉంటుంది.
Okay live.
ఇదేరయ్యా.
దారి కన్నా మనం
ఒర్రే.
నాకు అదే అర్థం.
చెట్ల నీళ్ళు పడతాయి ఇక్కడ చిన్నగా చిన్న.
మెల్ల మెల్లగా అమ్మా, అయ్యో ఏం కాదు ఏం కాదు.
ఆ.